Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు సూపర్ టాప్ చూసుకుంటే తొమ్మిది వందలు సూపర్ టాప్ పడింది. ఎనిమిది వందల యాభై రూపాయలతో కూడా ఒక ఐటమ్ అయితే పడింది. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే మంచి క్వాలిటీలు ఉంటే ఐదు వందల నుంచి ఆరు వందలు ఏడు వందల వరకు అయితే వడ్డీపల్లి మార్కెట్ అయితే నడిచింది. ఏడు వందలు ఏడు వందల యాభై వరకు వడ్డీపల్లి మార్కెట్ నడిచింది. చింతామణి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ ఏడు వందలు. ఇక్కడ క్వాలిటీల పరంగా చూసుకుంటే యావరేజ్గా క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు వచ్చి చింతామణి మార్కెట్ అయితే జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.